వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ఆరవ అధ్యాయము. లోకంలో జనాభా విస్తరించడం ఆరంభించిన రోజుల్లో వారికి కూతుళ్ళు పుట్టినప్పుడు మనుషుల కూతుళ్ళు అందగత్తెలని దైవకుమారులు చూచి తమకు ఇష్టం వచ్చిన స్త్రీలను చేపట్టారు. అప్పుడు యెహోవా, నా ఆత్మ సదాకాలం మనుషుల మధ్యలో ఉండదు, ఎందుకంటే వారు శరీర స్వభావులు గనుక ఇక వారి కాలం నూట ఇరవై ఏళ్ళు అవుతుంది. ఆ రోజుల్లో బ్రహ్మాండమైన మనుషులు లోకంలో ఉన్నారు, ఆ తరువాత కూడా ఉన్నారు. దైవకుమారులు మానవ కుమార్తెల దగ్గరికి వచ్చినప్పుడు వారి వల్ల పిల్లలను కన్నారు. పూర్వకాలంలో పేరు పొందిన బలాఢ్యులు వీళ్ళే. మనుషుల చెడుతనం లోకములో అధికం కావడం, వాళ్ళ అంతరంగములోని తలంపుల ఉద్దేశమంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డగా ఉండడం యెహోవా చూశాడు. తాను మానవుణ్ణి లోకంలో చేసినందుచేత యెహోవాకు పరితాపము, హృదయములో దుఃఖము కలిగాయి. యెహోవా, నేను సృజించిన మనుషులను లోకంలో ఉండకుండా నాశనం చేస్తాను. మానవులతో పాటు పశువులను, ప్రాకే జంతువులను, గాలిలో ఎగిరే పక్షులను కూడా నాశనం చేస్తాను. వాళ్ళను చేసినందుకు నాకు పరితాపం కలిగింది అన్నాడు. అయితే నోవాహును యెహోవా దయగా చూశాడు. ఇది నోవాహు చరిత్ర. నోవాహు తన తరం వారిలో న్యాయవంతుడు, నిందారహితుడు. నోవాహు దేవుని సహవాసములో నడిచాడు. నోవాహుకు ముగ్గురు కొడుకులు జన్మించారు: షేము, హాము, యాపేతు. దేవుని దృష్టిలో లోకం భ్రష్టమైపోయి దౌర్జన్యంతో నిండి ఉంది. మనుషులంతా తమ జీవిత విధానాన్ని పాడు చేసుకున్నందుకు లోకం భ్రష్టమైన స్థితిలో ఉంది. అది దేవుడు చూశాడు. దేవుడు నోవాహుతో ఇలా అన్నాడు, మనుష్యుల వల్ల లోకం దౌర్జన్యంతో నిండి ఉంది గనుక నా సముఖము నుండి ప్రతి శరీరి నిర్మూలమైపోవాలి. నేను మానవాళిని భూమితో పాటు నాశనం చేస్తాను. నీవైతే తమాల మ్రానుతో ఒక మాడును ఒక ఓడను నీ కోసం చేసుకో. గదులు గదులుగా ఆ ఓడను చేసి లోపల బయట దానికి కీలు పూయాలి. నీవు దాన్ని చేయవలసిన విధమిదే. ఆ ఓడ పొడుగు మూడు వందల మూరలు, దాని వెడల్పు యాభై మూరలు, దాని ఎత్తు ముప్పై మూరలుండాలి. ఓడలో వెలుగు కోసం ఒక కిటికీ చేయాలి. దాన్ని పైకప్పు నుంచి మూరెడు క్రిందికి పెట్టాలి. ఓడకు ఒక ప్రక్క తలుపు పెట్టాలి. ఓడను మూడంతస్తులుగా కట్టాలి. నేను భూలోకం మీదికి జలప్రలయాన్ని రప్పిస్తున్నాను. అవును, నేనే ప్రతి శరీరిని, ఊపిరి ఉన్న ప్రతి దానిని ఆకాశము క్రింద ఉండకుండా నిర్మూలం చేస్తాను. లోకంలో ఉన్నదంతా నాశనమవుతుంది. అయితే నేను నీతో నా ఒడంబడిక చేస్తాను. నీవు, నీతో పాటు నీ కొడుకులు, నీ భార్య, నీ కోడళ్ళు ఓడలోకి చేరుకోవాలి. అంతేకాక జంతుజాలంలో ప్రతి జాతిలోనివి రెండు రెండు నీతో కూడా బ్రతికేలా వాటిని ఓడలోకి తేవాలి. ప్రతి జాతిలో మగది ఆడది ఉండాలి. వాటి వాటి జాతుల ప్రకారం అన్ని విధాల పక్షుల్లో, పశువుల్లో, భూమి మీద తిరిగే ప్రతి దానిలో రెండు రెండు బ్రతికేలా నీ దగ్గరకు వస్తాయి. నీ కోసం వాటి కోసం ప్రతి విధమైన మేతను, భోజన పదార్థాలను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకో. దాన్ని అవి మీరు తింటారు. నోవాహు అలా చేశాడు. దేవుడు అతనికి ఆజ్ఞాపించినట్టే అంతా సాధించాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.